Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
నమస్కారం అలగరి రవీంద్రనాథ్ గారు.
నమస్తే అండి శ్రీ గారు.
సార్, సైఫ్ అలీ ఖాన్ అటాక్ ఇన్సిడెంట్ కి సంబంధించి మనం రోజుకు ఒక ట్విస్ట్ అయితే చూస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఇన్వెస్టిగేషన్ చేసే ప్రాసెస్లో ఫింగర్ టిప్స్ మిస్ మ్యాచ్ అయ్యాయని, అలాగే దాంతో పాటు ఒక్కరు కాదు ఇందులో ఒక్కరికంటే ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్ ఉంది అని మనం వింటూ ఉన్నాం. దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏంటి సార్?
సైఫ్ అలీ ఖాన్ గారి ఇష్యూ సంబంధించి ఏదైతే ఉందో రోజుకు ఒక కొత్త అప్డేట్ అయితే వస్తుంది.
అవును, ట్రూ
మనం కొన్ని వీడియోస్ కూడా చేసాం ఆల్రెడీ. మనం ఏదైతే ముందు డౌట్ పడుతూ వస్తున్నామో దీనికి సంబంధించి రకరకాల స్పెక్యులేషన్స్, రకరకాల డౌట్స్ ఏదైతే మనం మాట్లాడడం జరిగిందో దీనికి కంటిన్యూస్గా ఇది ఒక డైలీ సీరియల్ లాగా అయిపోయింది.
క్రియేషన్స్.
చివరికి పబ్లిక్ని ముంబై పోలీసులు ఏమైనా పిచ్చోళ్ళు చేస్తున్నారా అన్నట్టుగా తయారైంది పరిస్థితి. ఎందుకంటే ఎవరైతే వీళ్ళు ఐడెంటిఫై చేసినటువంటి ఒక నిందితుడిగా అనుమానిస్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మహమ్మద్ అష్రఫుల్ అహ్మద్ అని, ఇతను బంగ్లాదేశ్ జాతీయుడు అని చెప్తున్నటువంటి వీళ్ళందరూ కూడా ఈ రీసెంట్గా నిన్న ఏం జరిగిందంటే మొత్తం 12, 19 సెట్లు ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నారు. ఆ ఎక్కడైతే సంఘటనా స్థలం జరిగిందో సైఫ్ అలీ ఖాన్ గారి ఇంట్లో ఆ సెట్స్తో వీళ్ళని కంపేర్ చేసినప్పుడు అందులో 11 నుంచి 12 సెట్ల వరకు అసలు ఎక్కడ కూడా మిస్ మ్యాచ్, అంటే ఎక్కడ కూడా మ్యాచ్ అవ్వలేదట వాళ్ళ ఫింగర్ ప్రింట్స్. అంటే వీళ్ళు పట్టుకుని ఇప్పటికే ముగ్గురిని పట్టుకున్నారు. అందులో ఇద్దరిని ఐడెంటిఫై చేసి వీళ్ళు కాదని చెప్పి పంపించేశారు. చిట్ట చివరిగా థర్డ్ పర్సన్ పట్టుకున్నారు. ఈ థర్డ్ పర్సన్ని ఐడెంటిఫై చేసిన తర్వాత కూడా ప్రధాన డౌట్ ఏంటంటే ఎవరైతే వీళ్ళు ఫుటేజ్ రిలీజ్ చేశారో సీసీటీవీ ఫుటేజ్, ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న వ్యక్తి ఇప్పుడు ఐడెంటిఫై చేసిన వ్యక్తి ఇద్దరు ఒకటి కాదు అని చెప్పి ఆల్రెడీ మాట్లాడుతున్నారు.
అవును,
సరే, అది పక్కన పెడదాం కాసేపు. ఇప్పుడు రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఏంటంటే ఏదైతే వేలి ముద్రలు ఉన్నాయో ఆ వేలి ముద్రలు ఫింగర్ ప్రింట్స్ అంటాం. ఆ ఫింగర్ ప్రింట్స్ని ఫోరెన్సిక్ వాళ్ళు తీసుకుని ఆ ఫింగర్ ప్రింట్స్ ఏవైతే ఉన్నాయో రీసెంట్గా ఇప్పుడు మనకి రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఏంటంటే అందులో వీళ్ళు మొత్తం 19 సెట్లు తీసుకున్నారు. ఆ 19 సెట్లో కూడా 12 సెట్ల పైబడి ఎక్కడ కూడా మ్యాచ్ అవ్వలేదు అని సిస్టమ్ జనరేటెడ్గా ఉన్నటువంటి ఆ సిస్టమ్ చెప్పిందని మనకు కొంత ఇన్ఫర్మేషన్ కూడా బయటకు వస్తుంది. అయితే ఇప్పుడు ఈ పట్టుకున్న పర్సన్ కూడా ఇతను ఇప్పుడు అవునా కాదా అని డౌట్ రైజ్ అవుతుంది. దీనికి తగ్గట్టుగా ఇంకొక ప్రశ్న ఏంటంటే ఏదైతే ఆ ఇన్సిడెంట్ జరిగిందో ఆ రోజు సైఫ్ అలీ ఖాన్ గారి యొక్క ఒంటి మీద బ్లడ్ మరకలు, ఏవైతే రక్తపు మరకలు ఉన్నాయో ఆ రక్తపు మరకలు ఉండే షర్టు ప్యాంట్స్ కూడా రీసెంట్గా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ స్వాధీనం చేసుకున్నప్పుడు ఆ రక్తపు మరకలు ఫోరెన్సిక్ ల్యాబొరేటరీ పంపించినప్పుడు తెలిసిన కొత్త విషయం ఏంటంటే అందులో ఒక వ్యక్తి కాకుండా ఒక వ్యక్తి కన్నా ఎక్కువ మంది వ్యక్తులు కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు అన్నటువంటి అనుమానం కూడా ఇందులో లభిస్తుంది. అతను యాక్చువల్గా కాల్స్ లిస్ట్ చూసేటప్పటికి సమ్ జహాంగీర్ అనే పేరు తెలుస్తుంది కాల్స్ లిస్ట్ చూసేటప్పటికి. అంటే ఈ జహాంగీర్ ఎవరు? ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ యొక్క అబ్బాయి ఉన్నాడు జహాంగీర్, అతను కాదు జహాంగీర్, ఇతను ఇంకొక జహాంగీర్ అలీ ఖాన్. ఈ జహాంగీర్ అలీ ఖాన్ అన్నటువంటి పర్సన్ ఇందులో పార్టిసిపేట్ చేశాడు. ఈ యొక్క అష్రఫుల్ అహ్మద్తో పాటు అతను కూడా పార్టిసిపేట్ చేసని చెప్పి కాల్స్ లిస్ట్లో ఇంకొక పేరు కూడా బయటకు రావడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క ట్విస్ట్ ఏంటంటే అతను ఇతను కలిసి ఇప్పుడు ఎవరైతే అహ్మద్ అని చెప్తున్నాడో ఈ పర్సను, అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే కాల్స్ లిస్ట్లో ఉన్నటువంటి పర్సను వీళ్ళిద్దరూ కలిసి అటాక్ చేశారా అని కూడా కొత్త అనుమానాన్ని ముంబై పోలీసులు వ్యక్తపరుస్తున్నారు. ఏదేమైనప్పుడు కూడా ఫోరెన్సిక్లో ఆ బ్లడ్ శాంపిల్స్, అదేవిధంగా ప్రధాన ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఏదైతే వాడబడినటువంటి ఆయుధం ఏదైతే ఉందో, ఏ వెపన్ అయితే ఉందో, ఆ కత్తి అయితే ఏదైతే ఉందో, ఇప్పటిదాకా ఆ ఆయుధాన్ని వీళ్ళు ఐడెంటిఫై చేస్తే ఈ క్షణం మనం ఇప్పుడు వీడియో చేస్తున్న వరకు కూడా దానికి స్వాధీనం చేసుకోలేదు. దీనికి సంబంధించి పోలీసులు ఆల్రెడీ కోర్టు ముందు ప్రవేశపెట్టినప్పుడు కోర్టులో రిమాండ్ అతనికి జనవరి 29 వరకు కంటిన్యూషన్ చేశారు. అయితే పోలీసులు చెప్పింది ఏంటంటే, మా ఇంటరాగేషన్లో ఇతను పూర్తిగా మమ్మల్ని సహకరించడం లేదు, మమ్మల్ని ఇతను కోఆపరేట్ చేయట్లేదని చెప్పి కోర్టు ముందు పోలీసులు కూడా వ్యక్తపరచడం జరిగింది. అంటే ఏదైతే పదునైన ఆయుధం వాడారు ఇప్పటిదాకా ఆ యొక్క షార్ప్ ఎడ్జ్ ఉన్నటువంటి ఆ యొక్క నైఫ్ అనేది ఈ రోజు ఈ క్షణం దాకా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోకపోవడం, రెండవది కోర్టులో ఇతను మాకు సపోర్ట్ చేయట్లేదని చెప్పడం, ఇంకొకటి ఏంటంటే బ్లడ్ శాంపిల్స్ చూస్తున్నప్పుడు రక్త పరీక్షలు నమూనా చూసినప్పటికీ ఇతను కాకుండా ఇంకొక వ్యక్తి ఎవరైనా పార్టిసిపేట్ చేశారన్నటువంటి అనుమానం రావడం కూడా జరుగుతుంది. అంటే ప్రతి క్షణం కూడా ప్రతిదీ కూడా అనుమానంగా ఉంటుంది వీళ్ళు చేసిన దాంట్లో. అంటే ఇప్పుడు మన కన్ఫర్మేషన్ ఏమొచ్చిందంటే ఈ ఒక్క పర్సనే కాదు, ఇతనితో పాటు గ్రూప్ ఆఫ్ పర్సన్స్ మరికొంతమంది కూడా ఇందులో పార్టిసిపేట్ చేశారు అని కూడా ఇన్ఫర్మేషన్ పోలీసులే తెలియపరుస్తున్నారు. దాని మీద సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా పూర్తిగా కూపీలాగుతున్నారు. అసలు కేవలం 1 కోటి రూపాయల అమౌంట్ కోసం అని చెప్పి ఒక సెలబ్రిటీ ఇలాంటి వ్యక్తి ఇంటికి ఎందుకు వెళ్తాడు? ఒక కామన్ మ్యాన్, ఒక మామూలు అగంతకుడు ఎందుకు వెళ్తాడు? ఆ కోటి రూపాయలు అది కూడా ఫస్ట్ ఫ్లోర్ కూడా కాదు, ఎక్కడో 11th ఫ్లోర్లో పూర్తి కట్టుదిట్టు ఉన్నటువంటి ఇటువంటి ప్రదేశంలో ఒక వ్యక్తి వచ్చి దీన్ని పూర్తిగా ఇట్లా చేశాడని చెప్తే నమ్మశక్యంగా మీడియాలో వస్తున్న వార్తా కథనాలు ఎక్కడ కూడా నమ్మశక్యంగా అయితే మనకి ఎక్కడ అనిపించట్లేదు. ముంబై యొక్క పోలీసుల యొక్క ప్రవర్తన ఏదైతే ఉందో ప్రతిక్షణం కూడా అనుమానాస్పదంగా అయితే ఉంది. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ నేను మీకు చెప్పే ప్రయత్నం చేస్తానండి. ఈ బంగ్లాదేశ్ జాతీయుడు ఎవరైతే ఉన్నారో ఇతను వీళ్ళ ఫాదర్ కూడా చెప్తూ పోలీసులు చేసినటువంటి ఆ పర్సన్ మా అబ్బాయి ఇద్దరు ఒకటి కాదు, పోలీసులు కావాలని చెప్పి ఇందులో ఇరికించారు మా వాడిని, మా వాడు already he's very clean chit, మా అబ్బాయి రీసెంట్గా కలకత్తా వెస్ట్ బెంగాల్ ఎప్పుడైతే మాకు బెంగాల్ వచ్చి రాజకీయ పరిస్థితులు కాస్త ఇబ్బందులు అయ్యి మా ఇల్లు గడవలేని పరిస్థితి ఉన్నప్పుడు మా అబ్బాయి వెస్ట్ బెంగాల్ వెళ్ళడం జరిగింది. వెస్ట్ బెంగాల్లో ఒక హోటల్లో జాబ్ చేస్తున్నాడు, కానీ అంతకన్నా ఎక్కువ శాలరీ వస్తున్న ఉద్దేశంతో ముంబై రావడం జరిగింది. ముంబైలో ఆ బాంద్రా ప్రాంతంలో ఉండడం జరిగింది. ఆయన వేరే హోటల్లో పనిచేస్తున్నాడు. అక్కడ తను చేసిన పనికి మెచ్చి కూడా ఆ మేనేజ్మెంట్ కూడా రీసెంట్గా ఒక రివార్డ్ ఇచ్చారు, మా వాడు దీనికి సంబంధం లేని వ్యక్తి అని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. అంటే ఈ వార్తా కథనాలు మాట్లాడుతున్నప్పుడు సందర్భంలో కరీనా కపూర్ యొక్క పాత్ర ఏది ఎంతవరకు ఉంటుంది, కరీనా కపూర్ గారి యొక్క పాత్ర కూడా కొంత సస్పెక్ట్ చేస్తూ మీడియాలో ఒక్కసారి ఉవ్వెత్తున ఆ వార్తా కథనాలు పెరిగినప్పుడు దీన్ని కౌంటర్ పాయింట్ చేస్తూ ట్వింకిల్ ఖన్నా యాక్టర్ ఆవిడ కూడా ఒక ట్వీట్ చేశారు. అసలు ఇటువంటి పరిస్థితుల్లో ఒక ఫ్యామిలీకి ఒక ఫ్యామిలీని ఒక పాయింట్అవుట్ చేస్తూ, ముఖ్యంగా కరీనా కపూర్ని పాయింట్అవుట్ చేస్తూ ఇట్లాంటి వార్తా కథనాలు రావడం కరెక్ట్ అయిన విషయం కాదు, నేను కరీనా కపూర్ని నేను సపోర్ట్ చేస్తున్నాను, ఆవిడ ఇలా చేసి ఉండదని చెప్పి ట్వింకిల్ ఖన్నా కూడా మాట్లాడడం జరుగుతుంది. దీని మీద బాలీవుడ్లో ఉన్నటువంటి మిగిలిన సినిమా యాక్టర్లు ఎవరు కూడా దీన్ని ఎవరు పట్టించుకోలేదు. అంటే ఇది కేవలం వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన ఇష్యూస్ తప్పించి ఇది ఇండస్ట్రీకి సంబంధించింది కాదంటే కొంత చాలా వరకు దూరంగా ఉన్నారు బాలీవుడ్ ఇండస్ట్రీ మొత్తంలో చాలా పెద్దలందరూ కూడా. అయినప్పటికీ కూడా ట్వింకిల్ ఖన్నా గారి యొక్క ట్వీట్ ఏదైతే మార్నింగ్ చేశారో దీని మీద కొంత చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే ఇప్పుడే రెస్పాండ్ అవుతున్నారు. అంటే కరీనా కపూర్ని సపోర్ట్ చేస్తూ ట్వింకిల్ ఖన్నా గారు మాట్లాడారు. అంటే అది కూడా వార్తా కథనాలు బాగా వచ్చేసాయి పూర్తిగా. ముఖ్యంగా కరీనా కపూర్ యొక్క పాత్ర ఇందులో ఉంటుంది. ఎందుకంటే ఆవిడ ఆ క్షణంలో లేదు, అక్కడ ఉందని, ఏదైతే సంఘటన జరిగిందో ఆ సంఘటన జరిగిన ప్రదేశంలో ఉన్నారని చెప్పి, ఆ సంఘటన ప్రదేశంలో ఆవిడ లేరని చెప్తూ, ఇది కాకుండా ప్రాపర్టీ నిమిత్తం అని చెప్తే రకరకాల స్పెక్యులేషన్స్కి ఆవిడ గురయ్యారు కరీనా కపూర్ గారు. ఏదేమైనప్పుడు కూడా ఫైనల్గా మనం చెప్పేది ఏంటంటే ఎవరైతే ఈ నిందితుడిని పట్టుకున్నాడో మిస్ మ్యాచ్ అవ్వడం, అదేవిధంగా అతను కంటిన్యూగా నేను కాదు, నన్ను ఇందులో ఫ్రేమింగ్ చేశారు, దీనికి సంబంధించిన కేసులో నన్ను ఇరికించారని చెప్పి అతను చెప్తూ మాట్లాడడం, అంటే ముంబై పోలీసులు ఏమైనా అత్యుత్సాహంతో ఈ కేసుని ఏదైనా క్లోజ్ చేద్దామనే ఉద్దేశంతో ఎవరో ఒక అనామకుడిని పట్టుకొచ్చి ఇందులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి చాలా వరకు నేషనల్ మీడియా నుంచి, ముఖ్యంగా మహారాష్ట్ర మరాఠా మీడియా కూడా మొత్తం ఏం చెప్తున్నారంటే ఇందులో ముంబై పోలీసులకు అత్యుత్సాహంతో ఈ కేసును తొందరగా ముగించేద్దామని చూస్తున్నారు. ఎందుకంటే ఇది ఒక ప్రైవేట్ మ్యాటర్, ఇది ప్రైవేట్ మ్యాటర్లోనే సైఫ్ అలీ ఖాన్ గారు వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూలో సమ్ తెలియనటువంటి ఏదో సంఘటన జరిగింది, ఏదో తెలియనటువంటి ఒక గ్యాప్ అక్కడ ఉంది. ఆ గ్యాప్ని మాత్రం అది ఇప్పటికి కూడా ముంబై పోలీసులు రకరకాల ప్రయత్నాలతో దాన్ని ఏదో కప్పిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్పించి అసలు విషయాలు వెలుగులోకి రానివ్వకుండా దాన్ని క్లోజ్ చేస్తున్న విషయం నిన్న అతను నిందితుడు కోర్టులో మాట్లాడినప్పుడు ఆ మాటల్లో మనకు వ్యక్తం అవుతుంది. సిరి గారు.
True sir. And మీరు చెప్తున్నట్టు రకరకాల స్పెక్యులేషన్స్ అండ్ రోజుకొక ట్విస్ట్ అయితే మనం ఈ కేసులో చూస్తూ ఉన్నాం. అండ్ దీనికి సంబంధించి ఇంకా Latest Updates ఏ వచ్చినా కూడా మనం వీడియో చేసే ప్రయత్నం చేద్దాం. Thank you sir, thank you so much.
Thank you so much అండి సిరి గారు, thank you so much.